ఇప్పుడు మనం చూసాం, తిరుపతి నుంచి వారాహి డిక్లరేషన్ని ప్రకటించారు. ఈ డిక్లరేషన్ సారాంశం చూస్తే చాలా లోతైనటువంటి అంశం ఉంది. అంటే ఇప్పుడు సనాతన ధర్మం కోసం తెలుగు ప్రజల తరపున, భారతదేశం తరపున పోరాడటానికి పవన్ కళ్యాణ్ గారు నడుం బిగించారు, కదిలారు. ఒక వీరుడిలాగా, ఒక సైన్యాధ్యక్షుడిలాగా ఆయన ముందుకు కదిలారు. ఇప్పటి వరకు మన సనాతన ధర్మం, హిందుత్వాల గురించి పోరాడినటువంటి వాళ్ళని కొంతమందిని చూసాం. కానీ ఇక్కడ పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వీరోచిత్వం అంటే చూస్తే వారు చెప్పినటువంటి ప్రతి పాయింట్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి సారాంశం ఉన్నటువంటి పరిస్థితి. వారు ఏం చెప్తున్నారు? మనము సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని గౌరవిద్దాం, అదేవిధంగా క్రిస్టియన్, ముస్లిం, బౌద్ధ, సిక్కు అన్ని మతాలని కూడా గౌరవిద్దాం. అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఎవరైనా అవమానించినా, కించపరిచినా, తోలనాడినా వారి కోసం, వారి పట్ల మన ప్రాణాలను ఎదురు అడ్డు వేసైనా సరే మనం హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం. అలాంటి ప్రాణాలు పోవాల్సిన పరిస్థితి వస్తే నేను ముందు ఉంటాను, నేను పోరాడుతాను అని వారు ఈరోజు ప్రతిజ్ఞ చేశారు. ఈ ప్రతిజ్ఞ చేసినటువంటి ఈ సారాంశంలో వారు చెప్పినటువంటి దాన్ని చివరిగా అందరి చేత ఆ ప్రతిజ్ఞని కూడా చేయించినటువంటి పరిస్థితిని చూసాం. చాలా లోతైనటువంటి అంశాలని వారు ఈరోజు వెల్లడించారు. ఒకవైపు ఎవరైతే సనాతన ధర్మాన్ని వైరస్ అని చెప్పి మాట్లాడారో, ఎవరైతే ఉదయనిధి స్టాలిన్ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత, ఈ వారు ఎక్కడైతే వారు అక్కడ నుంచి ఒక కీలకమైనటువంటి పాయింట్ని కూడా వారు అక్కడి నుంచి చెప్పారు. నేను ఇక్కడ ఒక ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడటం లేదు, రాలేదు, జనసేన పార్టీ అధ్యక్షుడిగా రాలేదు, ఒక హిందువుగా వచ్చాను, ఒక భారతీయుడిగా వచ్చాను, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకునేటువంటి వ్యక్తిగా వచ్చాను అని చెప్పి వారు ఎవరైతే సనాతన ధర్మం వైరస్ అని మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఉదయనిధి స్టాలిన్ని కూడా హెచ్చరించారు, వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని కించపరిస్తే ఉపేక్షించము అని కూడా వారు ఇక్కడ నుంచి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఎవరిని కూడా వదిలిపెట్టలేదు, ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఎవరైతే సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని అవమానిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నప్పుడు హిందువులు ఎవరైతే సనాతన ధర్మాన్ని గౌరవించేటువంటి వాళ్ళందరూ కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఎందుకు ప్రశ్నించరు, ఎందుకు వారు ఆ మౌనం అనేటువంటిది ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తుంది, ధర్మాన్ని అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కూడా ఎందుకు మాట్లాడరు? అదే ఇంకొక మతానికి అన్యాయం జరిగితే, ఇంకొక మతాన్ని ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే వారందరూ కూడా ఏకతాటి మీద వారు యుద్ధాన్ని ప్రకటిస్తున్నారే, కానీ హిందూ ధర్మం మీద దాడి జరిగితే ఎందుకు ఐక్యతగా మాట్లాడరు, ఎందుకు ఐక్యతగా ప్రశ్నించరు, ఎందుకు ఐక్యతగా పోరాడరు అని చెప్పి కూడా అందరినీ ప్రశ్నించినటువంటి పరిస్థితి చూసాం. సినిమా ఇండస్ట్రీని కూడా వాయించి వదిలేసినటువంటి పరిస్థితి. సినిమా ఇండస్ట్రీ కూడా ఎప్పుడు ఎటువంటి సందర్భంలో కూడా ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు, సనాతన ధర్మం మీద దాడి జరిగినప్పుడు కూడా మాట్లాడనటువంటి పరిస్థితుల్లో మౌనంగా ఉండిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తే బాధ కలుగుతుంది అని కూడా వారు వెల్లడించారు. అంటే అటువంటి బాధాకరమైనటువంటి అంశం కూడా ఉంది అని కూడా తెలియజేశారు. ఇట్లాంటివి అనేక అంశాలు మనం గమనించినప్పుడు సనాతన ధర్మానికి సంబంధించి వారు మాట్లాడినటువంటి పాయింట్స్లో ఈ రోజు నుంచి యుద్ధం ప్రకటించాను, ఎందుకు మాట్లాడకుండా ఉంటాం, ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడిందనే దానికి కూడా ఆయన చాలా క్లారిటీగా వివరణగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఎక్కడైతే తిరుపతి లడ్డు ప్రసాదంలో అక్కడ కల్తీ జరిగింది, ఆ కల్తీ జరిగినటువంటి వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి, ఆ కల్తీలో యానిమల్ సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలని కలిపినటువంటి నెయ్యితో లడ్డూలని తయారు చేశారని ఆయన స్ట్రైట్గా అక్కడి నుంచే మాట్లాడారు.
కల్తీ
అదేవిధంగా ఎక్కడికైతే రాముల వారికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా అయోధ్యకు పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇటువంటి లడ్డూలు తయారు చేసినటువంటి లడ్డూలనే పంపించారు.
రాములు వారు.
అదేవిధంగా అనేక శ్రీరాములు వారి తలని నరికితే కూడా వీళ్ళెవరూ మాట్లాడనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా కావాలని కుట్రపూరితంగా సనాతన ధర్మం మీద జరిగినటువంటి దాడిగానే చూడాలి, హిందుత్వం మీద జరిగినటువంటి దాడిగానే చూడాలని చెప్పని ఆయన చాలా బలంగా, ఆయన చాలా తీవ్రంగా తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఎక్కడైతే ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లో, తెలుగు రాజకీయాలలో, దేశ రాజకీయాల్లో విభిన్నమైనటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ వచ్చాం. కానీ ఇక నుంచి తెలుగు రాష్ట్ర రాజకీయాలలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పూరించినటువంటి, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడినటువంటి, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి ఆయన మాట్లాడినటువంటి అంశాలు చూసిన తరువాత ఖచ్చితంగా ఇక రాబోయేటువంటి రాజకీయాల్లో, రాబోయేటువంటి భవిష్యత్తులో ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా ఉంటుంది, ఇది చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఉంటుంది, ఇది చాలా కీలకమైనటువంటి ఒక యుద్ధ వాతావరణానికి, లేదా ఇది కీలకమైనటువంటి అంటే ఎవరైతే మనోభావాలను గాయపరిచేటువంటి వ్యక్తులకి ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించే విధంగా కూడా ఉండబోతుంది అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు రాముల వారి గురించి మనం చాలా చాలా సందర్భాల్లో చూస్తున్నాం. రాముల వారి గురించి చాలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులను చూస్తున్నాం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులను చూస్తున్నాం, అమ్మవారి గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులను చూస్తున్నాం. వారు ఏమంటారు?
ఆ స్వాములని ఇదేమిటి అనే విధంగా అవమానించే విధంగా, కించపరిచే విధంగా వీడియోలు పెట్టడం, మాట్లాడటం, వాళ్ళను కొంతమంది ప్రేరేపించటం, వాళ్ళను కొంతమంది వాళ్ళు ఏదో పెద్ద అతీతమైనటువంటి శక్తులైనట్టు వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావటం అనేటువంటి అనేకం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఇక ఇక్కడి నుంచి వాళ్ళందరినీ తాట తీయటానికి నేనున్నాను, తాట తీయబోతున్నాను. అదేవిధంగా నేనే కాదు, మీ అందరికీ కూడా బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అని కూడా అందరికీ చెప్పటం ద్వారా రాబోయేటువంటి రోజులలో, రాబోయేటువంటి రాజకీయాల్లో, రాబోయేటువంటి రాష్ట్ర భవిష్యత్తు పరిణామాలలో హిందూ ధర్మం అనేటువంటిది, సనాతన ధర్మం అనేటువంటిది ఖచ్చితంగా బలం కాబోతుంది. ఈ బలమైనటువంటి వ్యవస్థకి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు.